హాయ్ అండి, ఈరోజు ప్రోమో అయితే సూపర్ ఉంది, మామూలుగా లేదు అసలు. కానీ ఈరోజు సంచాలక్గా మాత్రం తనుజ ఫెయిల్ అయిందండి, అట్టర్ ఫ్లాప్ అయింది అసలు, చెప్తున్నా కదా. ఇంకోటి రీతుకి ఇంట్లో అయితే ఎవ్వరు సపోర్ట్ లేదండి, సింగిల్గా ఆడుతుంది, డెమోన్ తప్ప ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు గేమ్లో కానీ అంతే. సుమన్ శెట్టి మిస్టేక్ చేసినా కానీ అందరూ హౌస్ మొత్తం సుమన్ శెట్టికే సపోర్ట్ చేస్తారు, డెమోన్ ఒక్కడు మాత్రమే రీతుకు సపోర్ట్ చేస్తుండు. ఇదైతే ఎట్లా అనిపించింది అంటే చాలా చండాలంగా అనిపించింది. పాపం ఆమె ఎంతగానో కష్టపడి అన్నీ ప్రాపర్గా పెట్టి అంతగానో గేమ్ ఆడితే ఒక్కడు అంటే ఒక్కడు కూడా సపోర్ట్ చేయలేదు రీతుకి. సుమన్ శెట్టికే సపోర్ట్ చేసి సుమన్ శెట్టికి ఎట్లా పెట్టాలి ఇంకా అన్నీ చెప్తున్నారు. రీతు అయితే లాస్ట్లో మస్తు ఏడుస్తుంది అనమాట, నాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు ఎందుకు అని. సో బాధ అనిపిస్తుంది నాకు అది చూసినప్పుడు. సో గేమ్ విషయానికి వస్తే ఫస్ట్ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ వచ్చేసి కొన్ని అడుగుల దూరం. సో అందులో సుమన్ శెట్టి అండ్ రీతు గేమ్ ఆడాలన్నమాట. సో ఫస్ట్ స్టెప్స్ పెట్టేసి ప్రాపర్గా స్టెప్స్ పెట్టేసి వాళ్ళకి ఇచ్చిన కలర్ ఫ్లాగ్ని ఎగిరేయాలన్నమాట. క్యాప్టెన్ అని చెప్పి ఎగిర ఎగిరేయాలి, వాళ్ళు నిలబడాలి దానిపైన. రీతు అండ్ సుమన్ గారు ఇద్దరు స్టెప్స్ పెడుతుంటారు అనమాట. సుమన్ శెట్టి ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్ వచ్చి పెడుతుంటారు అనమాట. పెడుతుంటే లాస్ట్ స్టెప్కి వచ్చే వరకల్లా సుమన్ శెట్టి సరిగ్గా పెట్టలేడు. పెడతామని చూస్తుండగానే తను చూడండి సరే సరే ఇది బాగానే పెట్టేసిన వెళ్ళిపో నువ్వు ఫస్ట్ ఎక్కుపో అని చెప్పి చెప్తాను అనమాట. సో వెళ్ళమనేది చెప్పింది తనుజ అనమాట. సో ఆయన ఉండి సరే నన్ను కరెక్ట్గా పెట్టినా అని చెప్పి వెళ్ళిపోయిండు. వెళ్ళి ఫ్లాగ్ ఎగిరేస్తాడు అనమాట. ఎగిరేయంగానే అప్పుడు డెమోన్ చూసి కరెక్ట్గా ప్రాపర్గా పెట్టలేదు, ఇది ప్రాపర్గా పెడితేనే కదా విన్ అయ్యేది, ప్రాపర్గా పెట్టలేదు అని చెప్పి చూపిస్తారనమాట. ఆ స్టెప్ ఎట్లా లూజ్గా ఉంటుంది, చాలా లూజ్గా ఉంటుంది, కరెక్ట్గా ఫిట్ కావాలన్నమాట అందులో. సో అది తీసి మళ్ళీ పెడుతుంటే డెమోన్ చూ సంచాలకు చెప్తుంటారు అనమాట, కరెక్ట్గా పెట్టలేదు, కరెక్ట్గా ఇది కరెక్ట్ పర్ఫెక్షన్గా పెట్టేది, ఇది ఇగో ఇక్కడ గ్యాప్ ఉంది అని చెప్పి చూపిస్తుంటాడు. అప్పుడు తనుజుండి నువ్వెవరు అసలు చెప్పడానికి, నీకేం అవసరం, నా ఇష్టం, నేను ఎట్లనన్నా ఆడతా అన్నట్టు ఇట్లా మాట్లాడుతుంటుంది. అసలు పాపం అనిపించింది, ఎంత ఫస్ట్ బిహేవియర్ అసలు తనుజది, నిజం చెప్తున్నా. డెమోన్ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుండు యాజ్ ఏ ఆడియన్గా, అందరు ఎంకరేజ్ చేస్తున్నప్పుడు అందరు మాట్లాడుతున్నప్పుడు డెమోన్ మాట్లాడడంలో తప్పేముంది అసలు. సో సంచాలకు చూసలేదేమో అనుకుని చెప్పిండు. చెప్తే నాకు తెలు నాకు తెలుసు నువ్వేది నాకు చెప్పేది, నువ్వెవరు అసలు అని ఇట్లా మాట్లాడుతుంది. నీకెందుకు, నా ఇష్టం, నేను ఇట్లా చూసుకుంటా, నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు, వాళ్ళు వాళ్ళు డిపెండ్ చేసుకుంటారు, నీకేమవుతుంది అని చెప్పి అంటారనమాట. వీళ్ళందరూ సపోర్ట్ చేస్తలేరు, నేను ఎందుకు మాట్లాడొద్దు అని చెప్పి డెమోన్ అంటాడనమాట. సో అప్పుడు ఇంకోటి కళ్యాణ్ వచ్చేసి అంటాడనమాట, నువ్వే కదా తొందర తొందరగా ఎల్లు ఎల్లు అని చెప్పి నువ్వే పంపించినావు, ఆడ స్టెప్స్ పెడుతుంటే నువ్వే పెట్టనీయలేదు అని చెప్పి కళ్యాణ్ అంటాడనమాట. నువ్వే ఎల్లు సెట్ ఫిట్ అయింది అని చెప్పి నువ్వే వెళ్ళమన్నందుకు సుమన్ శెట్టి వెళ్ళిండు అంటే నేను చెప్పలేదు అని చెప్తానమాట. చెప్పలేదు అని చెప్పినప్పుడు ప్రోమోలో మాత్రం ఎగ్జాక్ట్లీ ఏమని చూపిస్తుంది అంటే వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు, నేను పెడతా, నేను ఫిట్ అయింది నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్తాను అనమాట. సో మళ్ళీ మాట మారుస్తుంది. కానీ అప్పటికి రీతు ప్రాపర్గా పెట్టి ఒక్క వన్ మినిట్ వన్ సెకండ్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా సుమన్ శెట్టి ఎగిరేయంగానే రీతు ఎగిరేస్తుంది అనమాట. సో అప్పుడు స్టెప్ కరెక్ట్గా పెట్టినందుకు సుమన్ శెట్టి అవుట్, తర్వాత క్యాప్టెన్ అయ్యేది రీతు అనమాట. రీతు క్యాప్టెన్ అనమాట. సో దానికి సంచాలక్గా అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సంచాలక్గా తనుజ అయితే అట్టర్ ఫ్లాప్ అయిందని నిజం చెప్తున్నా, ఫెయిల్ అయిపోయింది అసలు. అసలు ఆమె సుమన్ శెట్టిని పంపించకుండా ఉంటే సుమన్ శెట్టి విన్ అవ్వు అసలు. సుమన్ శెట్టిని వెళ్ళు వెళ్ళు కరెక్టే ఉంది వెళ్ళు వెళ్ళు అనగానే ఆయన వెళ్ళిపోయిండు అసలు. సో ఆయన స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోయిండు అనమాట. ఆమెకు ఒక్క నిమిషం ఆడ చూసుకుని ఉంటే సంచాలక సపోర్ట్ చేయడం కాదు, ఆమె కరెక్ట్గా పెడుతుండ్రా పెట్టలే పెడతలేరో చూసుకోవాలి. ఆమె వాళ్ళకి వీళ్ళకి ఎంకరేజ్ చేసి కూడా కూర్చోవడం అవసరం లేదు కదా ఆడ సంచాలకి. సో ఈడ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు అయితే తనుజదే అండి. ఇక్కడ సుమన్ శెట్టికి గేమ్ ఓడిపోవడానికి ఇంకోటి సంచాలక్గా కరెక్ట్ నిర్ణయం తీసుకోవడానికి అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంకోటి డెమోన్ కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడింది. ఇదైతే చాలా వరస్ట్ బిహేవియర్ అసలు. ఎట్లా పడితే అట్లా మాట్లాడడం. సంచాలక్ అంటే కొమ్ములు వస్తాయి సంచాలక్ ఉంటే? ఎందుకు ప్రతిసారి ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరుస్తుంది అసలు? డెమోన్ ఏం చెప్పిండు, జస్ట్ ఇది ప్రాపర్గా లేదు ఒకసారి చూడు నేను పెట్టి చూపిస్తాను అని చెప్పి చూపించిండు. జస్ట్ దాన్ని ఎట్లుందనేది చూపించిండు. దాంతో మాత్రం అతని మీద అరవాల్సిన అవసరం లేదు కదా. సో అట్లా అరవడం వల్ల తనకి బ్యాడ్ బ్యాడ్ అనేది అనిపిస్తుంది, నెగిటివ్ అనిపిస్తుంది కదా. సో నాకైతే ఇది అస్సలు కరెక్ట్ అనిపించలేదు. తనుజ రోజు రోజుకి అందరి మీద అరుస్తుంది, రోజు రోజుకి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, కొంచెం చూసి మాట్లాడితే బెటర్ అనిపించింది. సో ప్రతిసారి తనుజ ఇలా మాట్లాడి అందరినీ హర్ట్ చేస్తుంది అసలు. ఆమెకు హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఎపిసోడ్ చూసుకుంటే తెలుస్తుంది ఎవరిని ఏమేమన్నది ఏంటి అనేది. ప్రతిసారి ఆమెకి ఏదో ఏదైనా ఈ సంచాలకి ఇచ్చినంతే, క్యాప్టెన్సీ వచ్చినంతే, ఏదైనా రేషన్ మేనేజర్ వచ్చినా సరే ప్రతిసారి అందరి మీద అరుస్తుంటుంది. సో ఈరోజు కూడా డెమోన్ మీద అరవడం నాకు చాలా హట్ హర్టింగ్ అనిపించింది. అరుస్తున్నప్పుడు అన్న ఎవ్వరు అసలు ఏం అంటలేరు. ఆయన చెప్పే పాయింట్ కరెక్ట్గా చెప్తుండు డెమోన్, ఆడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తుండు అది ఏంది ఏంది అనేది. ఆడ రాంగ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడాలి కదా, ప్రతి ఒక్కరు ఎవ్వరు మాట్లాడట్లేదు. అట్లా తనుజ అతని మీద అరుస్తున్నప్పుడన్నా ఎవరన్నా అడగాలి కదా, డెమోన్ చెప్పింది అట్లా కాదు, కొంచెం మంచి వేలో చెప్తుండు, నువ్వు అరవకు అట్లా అని నిదానంగా కూల్ చేయడానికైనా చూడాలి కదా. ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు అసలు. నాకైతే ఇది హైలైట్ అనిపించింది నిజంగా. ఇంకా హైలైట్ ఏంటంటే తనుజ ఏమంటది, నాకు ఇంట్లో ఎవ్వరు సపోర్ట్ చేస్తలేదు అంటది, కానీ హౌస్ మొత్తం తనుజకే సపోర్ట్ చేస్తారు. సో ఆమెకైతే అది ఎవ్వరు కనిపించరు, సపోర్ట్ చేస్తారా సపోర్ట్ చేస్తలేరు అని కనిపించరు. సో నాకైతే ఇది ఇది అనిపించిందండి నిజంగా తనుజ విషయంలో డెమోన్ మీద అరవడం చాలా అంటే చాలా బాధ అనిపించింది నిజం చెప్తాను. మీరు ఏమనుకుంటారు ఏంటనేది కామెంట్ చేయండి. తనుజ సంచాలక్గా ఫెయిల్ అయిందా హిట్ అయిందా అనేది మీరే కామెంట్ చేయండి. ఇంకోటి ఈరోజు డెమోన్ని తిట్టడంలో ఎవరిది తప్పు ఉంది, తనుజదా డెమోన్దా, మిస్టేక్ ఎవరిది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.